తల్లిదండ్రులు కష్టపడితేనే పూట గడిచే కుటుంబాలకు చెందిన పిల్లలు ఇప్పుడు చదువులో మేటిగా తయారవుతున్నారు. సీఎం ys jagan సంకల్పంతో అత్యాధునికంగా మారిన ప్రభుత్వ బడుల నుంచి ఐక్యరాజ్య సమితిలో మెరిసిన మెరుపు తీగలు రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో పదో తరగతిలో కృష్ణా జిల్లా పెనమలూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఐదు వందలకు పైగా ముప్పై మంది విద్యార్థులు సాధించారు. ఇది జగనన్న ప్రభుత్వ విజయంగా చెప్పొచ్చు. ఏపీ సీఎంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి బాధ్యతలు చేపట్టిన తర్వాత విద్యా వ్యవస్థలో సమూల మార్పులు తీసుకొచ్చారు. పాఠశాలల రూపురేఖలను పూర్తిగా మార్చేశారు. ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చి పేద విద్యార్థుల భవిష్యత్తుకు గట్టి పునాది వేశారు. తల్లిదండ్రులు పిల్లలకు ఆస్తులు ఇవ్వకపోయినా పర్లేదు, మంచి చదువు చెప్పిస్తే చాలు, వారే ఉన్నత శిఖరాలకు చేరుకుంటారని సీఎం జగన్ ప్రతిసారి ప్రస్తావిస్తూ ఉంటారు. అందుకు తగ్గట్లే రాష్ట్ర ముఖ్యమంత్రిగా విద్యా వ్యవస్థలో తాను చేయాల్సిన బాధ్యతలు సక్రమంగా నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలోనే ప్రభుత్వ పాఠశాలలను, అందులోని విద్యా బోధన తీరుతెన్నులను అమాంతం మార్చేసిన సీఎం జగన్ పేదల ఇళ్లల్లో విద్యా కుసుమాలు పూయిస్తున్నారు. నాడో నేడో పేరిట వేలాది పాఠశాలలను ఆధునీకరించడమే కాకుండా ఆంగ్ల మాధ్యమాన్ని ప్రవేశపెట్టడం, టోఫెల్ శిక్షణను సైతం అందిస్తూ పేదల పిల్లలను అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్తున్నారు. దీంతో అంతర్జాతీయ వేదికలతో పాటు ఐక్యరాజ్య సమితి సమావేశాల్లోనూ ప్రభుత్వ స్కూళ్ల విద్యార్థులు తమ ప్రతిభ చాటుతున్నారు. ఇదే క్రమంలో అంతర్జాతీయ స్థాయి టోఫెల్ పరీక్షకు ఆంధ్ర రాష్ట్రం నుంచి లక్షల మంది పిల్లలు హాజరై తమ ప్రతిభను చూపించారు. దాదాపు పదమూడు వేల నూట నాలుగు స్కూళ్లలో మూడు, నాలుగు, ఐదు తరగతులు చదువుతున్న నాలుగు లక్షల యాభై మూడు వేల రెండు వందల అరవై ఐదు మంది విద్యార్థులు టోఫెల్ పరీక్షకు హాజరయ్యారు. దీని తర్వాత స్థాయిలో నిర్వహించే పరీక్షకు సైతం ఐదు వేల తొమ్మిది వందల ఏడు స్కూళ్లకు చెందిన ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది తరగతుల విద్యార్థులు హాజరవుతారు. ఇందులో భాగంగా ఏప్రిల్ పన్నెండున నిర్వహించే పరీక్షకు పదహారు పాయింట్ ఐదు లక్షల మంది పిల్లలు హాజరవుతారని ప్రభుత్వం చెబుతోంది. ప్రభుత్వ స్కూళ్లలో మెరుగుపరిచిన విద్యా బోధన, ఆంగ్లం మీద పట్టు కోసం ప్రభుత్వం పడుతున్న తపన, కృషి ఇలా సత్ఫలితాలను ఇస్తోందని విద్యాశాఖ పేర్కొంది. తాజాగా కృష్ణా జిల్లా పెనమలూరులోనూ ప్రభుత్వ పాఠశాలలో చేరి ఏకంగా ఐదు వందలకు పైగా మార్కులు ముప్పై మంది విద్యార్థులు సాధించారు. ఇది జగనన్న ప్రభుత్వ విజయంగా చెప్పవచ్చు. ప్రభుత్వం తీసుకొచ్చిన నూతన విద్యా బోధనపై ప్రతిపక్షాలు ఎన్ని విమర్శలు చేస్తున్నా విద్యపై ప్రత్యేక దృష్టి పెట్టిన సీఎం జగన్ సంస్కరణలకు అద్భుతమైన ఫలితాలు వస్తున్నాయి. ప్రభుత్వ పాఠశాలలో విద్యా బోధన ఇలాగే జరిగి పిల్లల భవిష్యత్తు ఉన్నత శిఖరాలకు చేరుకోవాలంటే మరోసారి జగన్ ముఖ్యమంత్రిగా కావాల్సిన అవసరం ఉందని తల్లిదండ్రులు అభిప్రాయపడుతున్నారు.